మిత్రులారా, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్నారు. ఆగస్టు 15 తారీఖు రాగానే యావత్ భారతదేశం, ముఖ్యంగా ప్రపంచం నలువైపుల్లో ఉన్న ప్రతి భారతీయుడు కూడా నాటి భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన అమరవీరుల్ని, స్వతంత్ర సమర యోధుల్ని, వాళ్ళ పోరాటాల్ని స్మరించుకుంటారు, నివాళులు అర్పిస్తారు. అలాంటి గొప్ప రోజున కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో ఏదైనా గొప్పగా మాట్లాడుతుందేమో అని ఆశపడతారు. నేను కూడా గట్లే ఆశపడ్డా. మన రాష్ట్ర ప్రభుత్వం ఏం మాట్లాడుతుందని వింటే revanth reddy గారు నిజంగా ముఖ్యమంత్రి రోడ్డు మీద తిరిగే అవారా బ్యాచ్ అర్థం కాని మాటలల్లో మాట్లాడారు. నిన్నగాక మొన్న దిల్సుఖ్ నగర్కి విమానాలు అమ్ముతుర్రు దిల్సుఖ్ నగర్ రా అని చెప్పినట్టుగానే ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఓ పేద ప్రాజెక్ట్ తీసుకొచ్చిండు ఆగస్టు 15 తారీఖు నాడు.
మన రాష్ట్రంలో నాగార్జున సాగర్, శ్రీశైలం, భాక్రానంగల్, శ్రీరామ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు నెహ్రూ ప్రారంభిస్తే, ఆ తరువాత వాటిని పూర్తి చేసి కోట్లాది మంది రైతుల పొలాలకు సాగు జలాల మారించిన గొప్ప చరిత్ర స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీకి.
ఇనూరి భాక్రా నంగల్ నెహ్రూ ప్రారంభిస్తే ఇందిరాగాంధీకి దక్కుతుందని చెప్పిండు. అంటే భారతదేశ స్వాతంత్రం రోజు నాడు తెలంగాణకి ఏమైనా తెస్తాడేమో అనుకుంటే ఏం తెస్తాడంటే ఎక్కడా ఉన్న భాక్రానంగల్ ప్రాజెక్ట్ ని, హిమాచల్ ప్రదేశ్ లో ఉన్న భాక్రానంగల్ ప్రాజెక్ట్ ని తెలంగాణ తీసుకొచ్చి పెట్టేసిండు. ఇది మన మతవారి ముచ్చట. ఏం చేయాలి? ఎందుకంటే revanth reddy మాటలు విన్నాక ఈయన రాజకీయ ప్రస్తావన గురించి మాట్లాడాలంటే అబద్ధాలతో పుట్టి, అబద్ధాల్లో పెరిగి, అబద్ధాలనే ఆయుధంగా చేసి అందలం ఎక్కినటువంటి revanth reddy అబద్ధాలు చెప్పకపోతే ఏం చెప్తాడు? అబద్ధాలే చెప్తాడు. ఇలాంటి వాళ్ళను విన్నాక నాకు ఒక మాట యాదకొచ్చింది. ఎందుకంటే revanth రెడ్డికి తెలంగాణ మీద ప్రేమ లేదు, తెలంగాణ కోసం కొట్లాడలే, తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసిండు, తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేసి జైలుకు పోయిండు. ఇలాంటి వాళ్ళని విన్నాక నాకు ఒక మాట యాదకొస్తుంది. ఇది ధర్మపురి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అర్థమైంది. సత్యవంతుల మాట జన విరోధం బాయ్. రాష్ట్రం కోసం కొట్లాడి, రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న కేసీఆర్, కేటీఆర్, హరీష్ లాంటి నాయకత్వాన్ని సత్యవంతుల మాట జన విరోధం బాయే. ధర్మ వాసన పరులు దారిద్ర్యం ఉందిరి, వదురబోతుల మాట వాషికెక్కే. revanth reddy లాంటి అబద్ధాలు నమ్ముకొని, అబద్ధాలతోటి, గ్లోబల్ ప్రచారాలతోటి, తప్పుడు మాటలతోటి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలాంటి అబద్ధాలు మాట్లాడితే ఏం చేయాలి? ముఖ్యమంత్రి లేకపోతే ఇంకేమన్నా? కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇలాంటి మాటలతోటి తెలంగాణ సమాజానికి ఏం మెసేజ్ చేయాలనుకుంటుండో తెలంగాణ సమాజం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసుకోవాలి.